ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ప్రకృతి కరుణించింది తల్లి, ఒక్కసారి ఈ రాత్రికి నీ saimaatalu విను, నీకే తెలుస్తుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. అసలు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? స్వయంగా ఆ తండ్రి మాటల్లోనే విందామా? బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఇక అన్నీ నువ్వు కోరుకున్నట్టే జరుగుతాయమ్మా. నీ జీవితం అందమైన హరివిల్లులా మారబోతోంది. నీ బాబా చెప్పేది 2 నిమిషాలు మౌనంగా విను, నీకే అర్థమవుతుంది. ఇక రాబోయే రోజులలో నీ జీవితం నందనవనంలా మారబోతోంది బిడ్డా. ఇక నీకు ఆనంద గడియలు మొదలయ్యాయి. అసలు జీవితం అంటే ఏంటో తెలుసా తల్లి? ప్రాణం ఉండటమా, లేక ఆనందంగా ఉండటమా? పేరు ప్రతిష్టలు పొందడమా, లేకపోతే డబ్బు సంపాదించడమా? ఇదేనా జీవితం అంటే? ఇవన్నీ నీకు ఉన్నా లేకున్నా నీ జీవితాన్ని నువ్వు జీవించి తీరాల్సిందే. జీవితం అనేది ఒక అనుభవం బిడ్డ. అది అందరికీ మారుతూ ఉంటుంది. అనుభవం మనిషిని మారుస్తుంది, ఏడిపిస్తుంది, అలానే సంతోషపెడుతుంది కూడా. అసలు జీవితం అంటే ఏంటి అన్న స్థితికి నిన్ను తీసుకొస్తుంది. అసలు ఎందుకీ జీవితం అని కూడా బాధ పెడుతుంది తెలుసా? నీకొక విషయం చెప్పనా? భగవంతుడు సృష్టించిన మిగతా జీవులలో ఎలాంటి పట్టు విడుపులు ఉండవు. వాటికి అవగాహన కూడా ఉండదమ్మా. బ్రతకాలి అనే ఒక్క ఆశ కూడా ఉండదు. ఎందుకంటే వాటికే తెలియదు ఎప్పుడు దేనికి ఆహారమైపోవాల్సి వస్తుందో అని.
వాటి భవిష్యత్తు గురించి ఎలాంటి భయం వాటికి ఉండదు. ఉన్నన్ని రోజులు సంతోషంగా జీవిస్తాయి. అది వాటికి అదృష్టమనే చెప్పుకోవచ్చు. కానీ తెలివిగా ఉండే మనిషి మాత్రం అన్నింటిలో విజయం సాధిస్తాడు. దానికి కారణం తెలివితేటలు. కానీ బిడ్డ, తెలివి మాత్రం ఉంటే సరిపోతుందా? దానిలో నేను చెప్పేది కూడా ఉండాలమ్మా. అదేంటంటే, ఎవరిపైన వారికి నమ్మకం ఉండాలి. ముందు నిన్ను నువ్వు నమ్మితేనే దేనినైనా సాధించగలవు. మిగతా జీవులతో పోల్చుకుంటే మనిషి ఎంతో తెలివైనవాడు. తన అవసరాలను తానే పూర్తి చేసుకోగలడు. ఏది మంచో ఏది చెడో కూడా తెలుసుకోగలడు. సుఖ దుఃఖాలను మోయగలడు బిడ్డ. ఇంకా ఎక్కువ ఆలోచనా శక్తి కూడా ఒక్క మనిషిలోనే ఉంటుంది. కానీ మనిషి కంటే బలమైనది ఏనుగు. మనిషి కన్నా వేగంగా పరిగెత్తేది చిరుత. మనిషి కన్నా ఎక్కువ కష్టం చేసేది కూడా గాడిదే. ఇలా మనిషి కన్నా బలమైనవి, వేగంగా ఉండేవి చాలా ఉన్నాయమ్మా. కానీ వాటన్నింటినీ ఒక్క మనిషి మాత్రమే నడిపిస్తున్నాడు. ఎందుకో తెలుసా? మనిషికి మాత్రమే బుద్ధి బలం ఉంది కాబట్టి. అడవిలో క్రూరంగా తిరిగే మృగాలను కూడా పట్టి వాటిని ఆడిస్తాడు. అంత మేధా సంపత్తి ఉన్నటువంటి మనిషి ప్రతి ఒక్కదానికి అసూయపడుతూ తన జీవితాన్ని తానే నాశనం చేసుకుంటూ ఉన్నాడు. అనవసరమైన ఆలోచనలను చేస్తూ తన జీవితాన్ని తానే దుర్భరం చేసుకుంటూ ఉన్నాడు. చూడు తల్లి, ఎలాంటి కష్టాన్నైనా సమస్యనైనా ఎదుర్కొనే శక్తి ఒక్క మనిషికి మాత్రమే ఉందన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. ఎప్పుడూ కూడా నమ్మకం అనే ఆకాశాన్ని నీ దగ్గర ఉంచుకో. ఆకాశంలో హరివిల్లు వచ్చినప్పుడు ఎంతో అందంగా ఉంటుంది. అలానే నమ్మకం అనేది జీవితంలో బలపడినప్పుడు ఆనందకరమైన జీవితం ఉంటుంది. స్థిరమైన నమ్మకాన్ని నీ మనసులో నిలుపుకుంటే నువ్వు దేనినైనా సాధించగలవు బిడ్డ.
ప్రతి రాత్రి తరువాత వచ్చే ఉదయం కొత్త రోజే అవుతుంది తల్లి. ప్రతి క్షణం, ప్రతి నిమిషం ఎంతో విలువైనవి. ఈరోజు ఉన్నట్లు రేపు తప్పకుండా ఉండదు. ప్రస్తుతం నువ్వు ఏడవవచ్చు, కానీ రేపు తప్పకుండా సంతోషపడతావమ్మా. ఇది విధి. ఇక్కడ ఏదీ కూడా శాశ్వతం కాదు బిడ్డా. కష్టాలన్నీ నీకే వచ్చాయని బాధపడకు. ఆ కష్టాలు తాత్కాలికం మాత్రమే. నిన్ను చూసి ఎగతాళి చేసేవారు రేపు నీ స్థితికి చేరుకోబోతున్నారు బిడ్డ. తరువాత వారిని చూసి నువ్వే జాలిపడాలి. అందుకే దేని గురించి ఎక్కువగా ఆలోచించకు. నీ పని నువ్వు చేసుకుంటూ ముందుకు వెళ్ళు. దేనినైనా మార్చగలిగే శక్తి భగవంతునికి, కాలానికి మాత్రమే ఉంది. ఇప్పుడు నీ జీవితం ఎండిపోయిన పూల తోటలా ఉందని బాధపడకు. దానిని ఒక అందమైన పూల తోటగా మార్చడానికి నాకు ఒక్క క్షణం చాలు. అందుకు నువ్వు నాకు ఏం చేయాలో తెలుసా తల్లి? ఈ పకీరుపై కాస్తంత నమ్మకం ఉంచితే చాలమ్మా, నాకింకేమీ వద్దు. నిజాయితీగా, నమ్మకంగా ఉండు. నీకోసం నువ్వు నిజాయితీగా ఉండు. ఇక నీ కష్టాలు, బాధలు అన్నీ నేను తీరుస్తాను తల్లి. ఇప్పటి వరకు నువ్వు ఇతరుల కోసమే జీవించావు కదా, కానీ ఈ రోజు నుంచి ప్రతి క్షణం నీ కోసం జీవించు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళనమ్మా. నీ జీవితం నా చేతుల్లో ఉంది. దానిని ఒక పువ్వుల తోటలా మార్చి నీకు అందిస్తాను. సంతోషంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.